Telugu Desam party జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తూర్పు గోదావరి జిల్లాలో పర్యటన సందర్భంగా, ఆ పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి, జనాభాలో వస్తున్నటువంటి చైతన్యాన్ని చూసి, చంద్రబాబు నాయుడు గారి యొక్క సభలకి, లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్రకి వస్తున్నటువంటి అశేష జన సముద్రాన్ని చూసి జీర్ణించుకోలేనటువంటి ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు పన్ని పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయంగా చూడటం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. దాంట్లో భాగంగానే సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు వెంకటాచలం మండలంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మండల తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి జీర్ణించుకోలేనటువంటి ఈ సైకో ముఖ్యమంత్రి పోలీసుల్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క సభల్ని, లోకేష్ బాబు గారి యొక్క పాదయాత్రని అణిచివేయాలని చూడటం అది నీ యొక్క తరం కాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నువ్వు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకనైనా నీ బుద్ధి మార్చుకుని ప్రజా ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. మీరు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ వ్యవస్థ ప్రకారం మీరు పరిపాలన చేస్తున్నారా, లేదు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని మీరు పరిపాలన చేస్తున్నారా? మీరుండేది వైసీపీ పార్టీకి ఆ పార్టీ నాయకుల యొక్క ఆదేశాలను అమలుపరిచేదానికా, లేదు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరిచేదానికి దానికి మీరు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా పోలీసులు అడుగుతూ, ఇకనైనా తెలుసుకోండి, రాబోయేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవుతారు. మీరు ఎప్పుడు ప్రజా వ్యతిరేక విధానాలను ఎవరు అవలంబిస్తున్నారో అటువంటి పోలీసు మీద చర్యలు తప్పకుండా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, నువ్వు ఎన్ని అవాంతరాలు కలిగించినా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి వచ్చేటువంటి ప్రజా స్పందన ఎక్కడ తగ్గదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.